అన్నీ మనకు వచ్చి అన్ని తలంపుల రూపంలోనూ వస్తాయి. ఈ తలంపుల రూపంలో అన్నిటికీ మూలం నీ లోపలే ఉంది. తలంపులకి మూలం నీకు బయట లేదు, నీకు లోపలే ఉంది. అది ఎలాగుందంటే నీకు అహంభావన రూపంలో ఉంది. రమణ మహర్షి గారు చెప్పేది ఏంటంటే, నీ భక్తి నీ పూజ గదికే పరిమితం చేసుకోకుండా నువ్వు అహంభావన తగ్గించుకుంటూ ఆత్మభావన పెంచుకుంటే బాగుపడతావు, తరిస్తావు, ఈ జన్మలోనే తరిస్తావు, ఎప్పుడు వాయిదాలు పడక్కర్లేదు, ఈ జన్మలోనే నువ్వు తరిస్తా ఉంటున్నారు. అంటే డే టు డే లైఫ్లో, దైనందిన జీవితంలో, ప్రపంచంలో మనకు అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనకు ఒక్కొక్కసారి మంచి జరిగినప్పుడు పొంగిపోతూ ఉంటాం, ఏదైనా మనకు మంచి జరగనప్పుడు కుంగిపోతూ ఉంటాం. ఇది బాగా అర్థం చేసుకోండి. మీరు మనస్సు మీకు అనుకూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు మీ మనస్సు పొంగకుండా, మీకు వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనస్సు కుంగిపోకుండా మీరు చూసుకోవటం యోగం యొక్క లక్ష్యం. ముక్కులో గాలి చూసుకోవటం యోగం కాదు. మన దేహం యొక్క ప్రారబ్ధాన్ని బట్టి ఒకసారి జీవితంలో నెగ్గుతూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం. ఒకసారి అనుకోకుండా మనకు అనుకూలమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి, ఒకసారి ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి. అది మాయే, ఇది మాయే, అది మిథ్యే, ఇది మిథ్యే, ఈ శరీరం ఎంత నిజమో ఈ గొడవలు కూడా అవి అంతే నిజం, ఈ శవం అంత నిజమో అంతే నిజం. అయితే యోగం అంటే నీకు పరిస్థితులు నీకు అనుకూలంగా ఉన్నప్పుడు పొంగిపోకు, పొంగితే నీకు అహంభావన పెరిగిపోతుంది. అది తర్వాత అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు నీ మనసు కుంగిపోకూడదు. అలా మనస్సు కనుక కుంగుతాన్న అహంభావన పెరిగిపోతుంది. అది మీరు జ్ఞాపకం పెట్టుకోండి. మిమ్మల్ని కూడా మీరు హింస పెట్టుకోకూడదు ఎక్కువ. మిమ్మల్ని ఎవరైనా ఇతరులు హింస పెడతా అంటే మీరేమంటారంటే, మా అత్తగారు హింస పెడుతున్నారా, మా ఆడపడుచులు హింస పెడుతున్నారా మీరు అనుకుంటారు. మీ అత్తగారి కంటే మీ ఆడపడుచుల కంటే మిమ్మల్ని మీరే ఎక్కువ హింస పెట్టుకుంటారు. అలా హింస పెట్టుకోకూడదు. ఏ మనిషికి ఆ మనిషి కూడా హింస పెట్టుకోకూడదు. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మిమ్మల్ని మీరు హింస పెట్టుకుంటే దానివల్ల కూడా అహంభావన పెరుగుతుంది. అంచేత మనస్సును సమానంగా, బుద్ధిని సమానంగా, ఆ బంగారం చూచేవాడు ఆ త్రాసుని ఎలా చూసుకుంటాడో అంత బ్యాలెన్స్డ్గా ఎవడైతే తన బ్రెయిన్ని, తన బుద్ధిని, తన మైండ్ని ఎవడైతే బ్యాలెన్స్ చేసుకుంటున్నాడో వాడు యోగి అని అర్థం. యోగం అంటే మనస్సుని కండిషన్లో పెట్టాలి, మనస్సుని ఆరోగ్యంగా ఉంచాలి.